శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సకల విద్యా ప్రదాయిని అయిన ఆ సరస్వతీదేవి కొలువున్న నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం వసంత శోభను సంతరించుకుంది. ఈ నెల 14వ తేదీ సరస్వతి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం సందర్భంగా నిర్వహించే vasantha panchami వేడుకలకు దేవస్థానాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏటా ఈ vasantha panchami వేడుకలు బాసర సరస్వతి ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈసారి కూడా అంతే వైభవంగా vasantha panchami వేడుకలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. vasantha panchami సందర్భంగా బాసర ఆలయంలో చేపట్టిన ఏర్పాట్లు, బాసర సరస్వతి ఆలయ విశిష్టతను గురించి తెలుసుకుందాం.
దక్షిణ భారతదేశంలోని సుప్రసిద్ధమైన నిర్మల్ జిల్లా బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం వసంత శోభను సంతరించుకుంది. సకల విద్యలకు నిలయమైన శ్రీ సరస్వతీదేవి జన్మదినమైన vasantha panchami రోజున వేడుకల కోసం ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేశారు. ఈ నెల 14వ తేదీన మూలా నక్షత్రం సందర్భంగా వేకువజామున గణపతి పూజ, అష్టోత్తర పూజ అనంతరం అక్షర శ్రీకార పూజలు ప్రారంభం కానున్నాయి. అయితే వసంత పంచమికి బాసర సరస్వతి ఆలయంలో భారీగా అక్షరాభ్యాస పూజలు జరుగుతాయి. అమ్మవారి జన్మ నక్షత్రం రోజున పిల్లలచే అక్షర శ్రీకారం చేయిస్తే ఉన్నతంగా ఎదుగుతారని భక్తుల నమ్మకం. ఈసారి కూడా అక్షరాభ్యాస పూజల సందర్భంగా భక్తులకు ఏ ఇబ్బంది ఎదురు కాకుండా ఆలయ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈసారి ఆలయంలో 3 చోట్ల అక్షరాభ్యాస మండపాలను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే vasantha panchami రోజున ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించడం ఆనవాయితీ. ఈసారి దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ ఉన్నారు. దీంతో మంత్రిని బాసరలో జరిగే vasantha panchami వేడుకలకు ఆహ్వానిస్తూ ఆలయ వ్యవస్థాపక చైర్మన్ శరత్ పాఠక్, ఆలయ ఈవో విజయ్ కుమార్ పురోహితులతో సహా మంత్రిని కలిసి పత్రికను కూడా అందజేశారు. మరోవైపు అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో vasantha panchami రోజున సరస్వతి అమ్మవారికి సమర్పించేందుకు చీరను ఇక్కడనే నేస్తున్నారు.
ఆలయంలో చేపట్టిన ఏర్పాట్లను ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పరిశీలించారు. కాగా vasantha panchami సందర్భంగా ఆలయంలో క్యూలైన్ల కోసం కర్రలతో భారీ కేళ్లను ఏర్పాటు చేశారు. అటు పోలీసు శాఖ కూడా బందోబస్తును ఏర్పాటు చేసింది. వాహనాల పార్కింగ్ కోసం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరానున్నారు. ఈ నేపథ్యంలో దేవాలయానికి సంబంధించిన 100 గదుల భవనం మరమ్మతులో ఉండటంతో డార్మెటరీని భక్తులకు అందుబాటులో ఉంచడంతో పాటు తడకల షెడ్లను వేసి సాధ్యమైనంత వరకు భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూస్తామని కార్యనిర్వహణాధికారి విజయరామారావు తెలిపారు. ఇదిలా ఉంటే వేదవ్యాసుడు ప్రతిష్ఠించిన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం vasantha panchami వేడుకలను వైభవంగా నిర్వహిస్తారు. మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ పంచమిని వసంత పంచమిగా నిర్వహిస్తారు. సరస్వతి అమ్మవారి జన్మదినమే ఈ vasantha panchami. ఈ వసంత పంచమినే శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా పిలుస్తారు. సుప్రభాత సేవతో సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. సరస్వతి అమ్మవారు ఈ క్షేత్రంలో మహాలక్ష్మి, మహాకాళి సమేతంగా కొలువై ఉన్నారు. అయితే దేశంలో రెండే రెండు ప్రముఖ సరస్వతి ఆలయాలు ఉండగా రెండవది బాసర సరస్వతీ దేవస్థానం కావడం విశేషం.
జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజు పిల్లల చేత అక్షరాభ్యాసం చేయిస్తే ఆ పిల్లలు విద్యావంతులుగా, ఉన్నత విద్యావంతులుగా ఎదుగుతారన్నది భక్తుల నమ్మకం. అందుకే ప్రతి ఏటా vasantha panchami రోజే కాకుండా మిగతా రోజుల్లో కూడా అమ్మవారి సమక్షంలో వేద పండితుల చేత అక్షర స్వీకార పూజల కోసం సరస్వతి బాసరలోని సరస్వతి క్షేత్రానికి భక్తులు తరలి వస్తుంటారు. అలాగే ఈ vasantha panchami సందర్భంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తున్నారు. vasantha panchami సందర్భంగా ఈరోజు వైభవంగా కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.